Bapatla జిల్లా మార్టూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని బొల్లాపల్లి టోల్‌ప్లాజా వద్ద గురువారం సాయంత్రం వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా కారులో మూడు బ్యాగుల్లో భద్రపరిచిన రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలను పోలీసులు గుర్తించారు. శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి తాను సీడ్స్ కంపెనీలో గుమస్తాగా పనిచేస్తున్నట్లు పేర్కొన్నాడు. ప్రొద్దుటూరు నుండి కొనుగోలుదారులకు మొక్కజొన్న విత్తనాలను విక్రయించిన తర్వాత వచ్చిన మొత్తం నగదు. ఈ మొత్తాన్ని ఆదాయపు పన్ను శాఖ అధికారులకు అందజేస్తామని పోలీసులు తెలిపారు. అయితే ఆ భారీ మొత్తానికి సంబంధించిన మరిన్ని వివరాలను పోలీసులు ఆరా తీస్తున్నారు. మార్పు కోసం మనం సైతం Media Buzz Telugu news channel.
Bapatla జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రాబోయే ఎన్నికల సందర్భంగా ఈ బొల్లాపల్లి టోల్గేట్ దగ్గర చెక్ పోస్ట్ ఏర్పాటు జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మన వాహనం తనిఖీ చేసుకుంటాము. ఈరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి ప్రాంతంలో బొల్లాపల్లి చెక్ పోస్ట్ దగ్గర టోల్గేట్ దగ్గర యద్దనపూడి ఎస్ఐ గారు సిబ్బంది తనిఖీ చేయగా అక్కడి నుంచి మన ఒంగోలు సైడ్ నుంచి ఒక వాహనం వచ్చింది, డిజైర్ వాహనం. దాని వాహనం తనిఖీ చేయగా దాంట్లో క్యాష్ దొరికింది. సో దాంట్లో వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి విజయవాడ చెందిన శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా డ్రైవర్ వచ్చేసి శ్రీనివాస్ అని చెప్పి స్విఫ్ట్ డిజైర్లో ఈ క్యాష్ రావడం పెట్టుకోవడం జరిగింది. ఈ క్యాష్ ఎక్కడి నుంచి తెచ్చారని చెప్పి విచారించగా వాళ్ళు ప్రొద్దుటూరు నుంచి తెచ్చి తెచ్చామని చెప్తున్నారు. సో వీళ్ళు వచ్చేసి సీడ్స్ బిజినెస్ అని చెప్తున్నారు, అక్కడ మిల్లర్స్ దగ్గర తీసుకొస్తామని చెప్తున్నారు. అయితే సరైన ఆధారం చూపినందున మేము క్యాష్ సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ పంపిస్తున్నాము. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తర్వాత చర్య చర్య తీసుకుంటారు. ప్రస్తుతానికి క్యాష్ వచ్చేసి మేము వచ్చేసి బాపట్ల నుంచి మా ట్రెజరీ పంపిస్తున్నాము. ఆ తర్వాత అదేవిధంగా తదుపరి చర్య నిమిత్తము ఈ యొక్క మా గుంటూరు పంపిస్తున్నాము IT శాఖ వాళ్ళకి, వాళ్ళు వచ్చి విచారిస్తారు.